ఒకవేళ సడన్గా మీకు ఏమన్నా మంచి జాబ్ వచ్చిందనుకోండి వదిలేసి వెళ్ళిపోతారా ఈ వాలంటీర్గా ఉంటున్నారు కదా మీరు ఐదు వేల జీతం ఒక మంచి జాబ్ వచ్చింది ఎక్కడో జీతం ఎక్కువ వదిలేస్తారా ఉండిపోతారా నేను విజయవాడ ఈస్ట్ నుంచి వచ్చాను మేడం జీరో త్రీ గుణదల క్లస్టర్ సచివాలయం నుంచి వచ్చాను నా పేరు కోనాల అనుష మేడం యాక్చువల్గా నేను బీకామ్ కంప్యూటర్స్ చదివాను మేడం కానీ నేను టెన్త్ బేసిక్ తోటి వాలంటీర్ దానికి అప్లై చేసుకున్నాను నేను దీనికంటే ముందు ఒక టూ వీలర్లో జాబ్ చేసేదాన్ని మేడం టెలికాలర్గా జాయిన్ అయ్యాను అందులో ఒక్క స్టేజ్ నుంచి నెక్స్ట్ స్టేజ్కి మేనేజర్ లెవెల్ వరకు వెళ్ళాను మేడం నేను థర్టీ థౌజండ్ శాలరీ గెయిన్ చేసేదాన్ని అయితే నేను వాలంటీర్ వ్యవస్థ స్టార్ట్ అయినప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ నవంబర్లో నేను జాయిన్ అయ్యాను జాయిన్ అయిన నాటి నుంచి నేటి వరకు నేను ఇందులో ఎలా సాటిస్ఫై అయినా అంటే ప్రజలకి ప్రతీది ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళకి అందించడం ద్వారా మరి ముఖ్యంగా ఏంటంటే నా క్లస్టర్లో బాగా సాటిస్ఫై అయిన విషయం ఒకటి షేర్ చేసుకుంటాను మేడం ఈ మధ్యకాలం అంటే చేయూత పథకం ఉంది కదా మేడం ఒక బెనిఫిషియరీకి చేయూత పథకం ఫోర్ ఇయర్స్ నుంచి ఎలిజిబుల్ లిస్టులో పేరు వస్తుంది మేడం కానీ ఆవిడకి అమౌంట్ చేతికి అందట్లేదు ఆ సచివాలయం సిబ్బంది కూడా మేడం వాళ్ళు అన్నీ చెక్ చేస్తున్నారు కానీ ఎందువల్ల ఆవిడకి ఆ అమౌంట్ తీసుకోలేకపోతుంది అనేది చెప్పలేకపోయారు మేడం నేను కొంచెం చదువుకున్నాను కాబట్టి నేను అడిగాను మేడం వాళ్ళని మేడం మీరు బ్యాంక్ అకౌంట్ నెంబరు ఏమైనా చెప్పగలరా అని అడిగినప్పుడు లాస్ట్ ఫోర్ డిజిట్స్ చెప్పారు మేడం బ్యాంక్ నేను చెప్పారు మేడం నేను అది తీసుకుని ఆ బెనిఫిషియరీని తీసుకుని ఆధార్ కార్డ్ తీసుకుని బ్యాంక్ వెళ్ళాను మేడం ఆవిడ తంబేయించే ఆధార్ ద్వారా వాళ్ళు చెక్ చేసి చెప్పారు అసలు అది అక్కడ బ్రాంచ్ కానే కాదు ఆవిడది కానీ ఈ నాలుగు సంవత్సరాల నుంచి పడిన అమౌంట్ ఆ అకౌంట్లో ఉన్నాయి మేడం ఆనందం అసలు ఆ బెనిఫిషియరీలో ఆనందం చూసినప్పుడు అసలు అది ఎండ్లెస్ అన్నమాట నేను మాటల్లో చెప్పలేను ఆవిడ నన్ను కౌగులించుకుని యాక్చువల్గా చెప్పాలంటే ఆవిడ వంటరి మహిళ మేడం ఒంటరి మహిళ పెన్షన్ పెడదామనే టయానికి ఆవిడకి ఏజ్ లిమిట్ సరిపోలేదు చెయ్యిత చూస్తే ఇలా వచ్చింది నేను చదువుకున్న చదువు ఇలా నాకు బాగా యూజ్ అయిందని చెప్పి నేను చాలా గర్వంగా చెప్పగలను మేడం నేను కూడా ఒక పెన్షనర్నే మేడం యాక్చువల్గా నేను వాలంటీర్కి రాకముందు టూ థౌజండ్ నైన్లో నాకు ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది నా బాడీ అంతా ఫైర్ అయిపోయి హ్యాండ్ కూడా చూపిస్తున్నాను కదా మేడం నాకు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ హ్యాండిక్యాప్ ఉంది ఎట్లా పెన్షన్ పెట్టుకోవాలో కూడా నాకు అసలు తెలియదు అయితే నేను వాలంటీర్గా జాయిన్ అయిన తర్వాత నేరుగా సదరన్ స్లాట్ బుక్ చేసుకోవడము ఎవరి దగ్గరికి వెళ్ళి లంచం ఒక రూపాయ కూడా లంచం కట్టుకోకుండా పెన్షన్ పొందుకోవడానికి కూడా నేను చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాను వెరీ గుడ్ వెరీ గుడ్ అయితే అనుషా నా ప్రశ్న ఇంకా అలాగే ఉంది ఏంటంటే ఐదు వేలు కాకుండా పై ఎత్తున చాలా చాలా సంపాదిస్తున్నారు వీళ్ళు అందుకనే వీళ్ళు ఆ వాలంటీర్ల వ్యవస్థ మీద చాలా అంటే రిలై అవుతున్నారు పై ఎత్తున చాలా డబ్బులు వస్తున్నాయి అన్న ఒక ఆరోపణ ఉంది దాన్ని మీరేమంటారు దాని గురించి మీరేమంటారు అసలు అలాంటిది ఏమీ లేదు మేడం మీరు ప్రతి బెనిఫిషియరీని మీరు కాల్ చేసే అడగండి మేడం పలానా అనూష వాలంటీర్ ఎలా చేసేదని చెప్పి మేము రూపాయి ఆశించేదే చేయట్లేదు కానీ మా ఆత్మ సంతృప్తి చెందుతుందని చెప్పి ముప్పై వేలు కాదు మేడం యాభై వేలు ఇచ్చినా కానీ అబ్బా మేము ఈ వాలంటీర్ జాబ్ వదలకుండా ఇందులోనే కంటిన్యూ అవుతాం చాలా గట్టిగా చెప్పగలం మేడం వెరీ గుడ్ అనుషా సో హ్యాపీ